కాబట్టి అట్లాగా ఓ లారీ సరుకు వాళ్ళు తీసుకెళ్ళి ఏం చేస్తారు, రైస్ మిల్ వాళ్ళకి ఇచ్చి పాలిష్ పెట్టించి మళ్ళీ ఈ భూ రైస్ మిల్ వాళ్ళు వీళ్ళకి ఇవ్వాలి కదా కోటా కిందన, ఇది మన సేకరణకి ధాన్యం సేకరణ ఉంటుంది కదా గవర్నమెంట్ తరఫున సివిల్ సప్లైస్కి, వాళ్ళకి ఇస్తారు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
మళ్ళీ ఇదే బియ్యం సైక్లింగ్ అంటాం దాన్ని, అది ఒక ఆస్పెక్ట్.
హ్మ్. ఆ! అది. అవును. హ్మ్. హ్మ్. అంటే పాలిష్ పట్టి మళ్ళీ మార్కెట్‌కి తెచ్చి అమ్మడం.
రెండవ ఇవ్వటం, దాన్ని మళ్ళీ వీళ్ళు తీసుకొచ్చి రేషన్కి, ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్. ఇస్తారు. అవును.
ఇది ఒక థర్టీ పర్సెంట్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
అంతకు మించి ఏం చేస్తారు, ఎందుకంటే ప్రతి ఏడాది పండిస్తూనే ఉంటారు కదా ప్రతి సీజన్లో కూడా.
పండిస్ అవును.
మరి ఏం చేయాలి ఈ బియ్యం?
వస్తానే ఉంటది కదా! హ్మ్.
ఒకప్పుడు ఈ బియ్యం ఇట్లా సేకరించిన బియ్యాన్ని తీసుకెళ్లి వాజ్పేయి టైంలో సముద్రంలో పారపోసేవాళ్ళు.
అబ్బో! హ్మ్. నిల్వ చేయలేక.
ఎందుకు పారపోసారు మరి?
హ్మ్.
డబ్బులు ఇచ్చేయచ్చు కదా, పారబోయడం ఎందుకు? ఇట్లా తీసుకునంటే రైతు బతకాలి.
హ్మ్.
ఎందుకంటే ఎక్కువ పంట పండేది ఇదే మనకి.
హ్మ్. హ్మ్.
చాలా చోట్ల మెట్ట ప్రాంతాల్లో కానీ ఇతర ఇతర ప్రాంతాల్లో పంట పండేది ఇదే, వచ్చే వాటర్ని బేస్ చేసుకుని.
హ్మ్.
మనకి దాదాపుగా ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ పంట దీని మీదనే రైతు ఆధారపడి.
హ్మ్.
అది కొనకపోతే గనక ఆ రైతు బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది. వాళ్ళు ఏం చేయాలి? పంట వేరే పంట పండదు వాళ్ళకి.
అవును. అవును. హ్మ్.
దానివలన రైతుకు బెనిఫిట్ కోసం గవర్నమెంట్లు సేకరిస్తాయి.
హుహు.
రెండవది, మరి ఊరకనే పారబోయలేం కదా. దా అప్పుడు మీకు ఉచిత బియ్యం ఎందుకు ఇచ్చారు?
అవును. హ్మ్.
ఇదే నరేగా స్కీమ్ ఎందుకు ఇచ్చారు అనుకుంటున్నారు?
ఆ! అవును. అవును.
ఆ రోజుల్లో పెట్టింది ఇందుకోసమే. అప్పుడు మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే వాజ్పేయి టైంలోనే బిగినైంది పనికి ఆహారం.